Back to my channel. బా ఏంది శ్యామ్, ఎందులోకి వచ్చినాయి కుయ్ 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 అని తప్పదా మనకు?
మన సేఫ్టీ కోసమే కదా.
సో మేము ఎక్కడికంటే ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ టెన్ అవుతుందండి.
Ten thirty.
Ten థర్టీయా? టెన్ ఫార్టీ అవుతుందండి యాక్చువల్గా. సో ఇప్పుడు మేము Bhiknoor Railway stationకి వెళ్తున్నాము. ఎందుకు అంటే అక్కడ అబ్బా విండో క్లోజ్ చేసాం, ఫుల్ గాలి వస్తుంది. ఎందుకు అంటే అక్కడ పెద్దమ్మ పండుగ ఉందన్నమాట. ఇంకా ఇంకా లాస్ట్ అండి తిరగడం. యాక్చువల్గా ఈ ఈ మాట చెప్పడం నేను ఇది ఎన్నో టైం కూడా నాకు గుర్తులేదు. సో అనుకుంటున్నాము ఎక్కడికి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని, బట్ పాపం మా అక్క చాలా బ్రతిమలాడిందండి. అంటే ఎప్పుడు వెళ్ళం మేము, సో ఈసారి ఖచ్చితంగా రండి ఖచ్చితంగా రండి అని చాలా బతిమలాడింది. అందుకోసమే మా అక్క కోసమే వెళ్తున్నాము. అంటే మా అక్క అంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు, మా డాడీ వాళ్ళ అన్న కూతురు. సో ఇంకా స్టేషన్ వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి. అలాగే ఇంకా అంతే అండి ప్రస్తుతానికైతే అంతే. సో మా కొత్త కారులో మా కొత్త జర్నీ. ఫస్ట్ మా వినాయకుడికి మంచిగా దండం పెట్టుకున్నాము. సో స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా చూడండి వెనక అది శారీ నాది, ఇంకా వెనక ఎవరు లేరు. సో మేమిద్దరమే వెళ్తున్నాం ప్రజెంట్ అయితే. ఇంకా అక్కడికి వెళ్ళినాక మా మమ్మీ వాళ్ళు వస్తారు. అంటే నాకు మా డాడీ మా డాడీ కార్లో వెళ్దాం అంటున్నాడు. ఎందుకంటే కొత్త కారు కదా, మళ్ళీ అక్కడ ఎవరైనా అడిగితే మళ్ళీ ఇవ్వకపోతే ప్రాబ్లం కదా. సో వద్దు కార్ ఆ కార్లోనే వెళ్దాం అని అంటున్నారు. బట్ చూద్దాం ఏమవుతుందో. మా డాడీ ఎట్లా అంటే అట్లా. ఒకవేళ మా డాడీకి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి ఇంకా వాళ్ళది ఎలక్ట్రిసిటీ అంటే ఎమర్జెన్సీ ఉంటుంది కదండి. సో వాళ్ళకి ఏదైనా పని ఉంటే ఇంకా తప్పదు, మా కార్లోనే వెళ్తాము. మమ్మీని డాడీ ఏమో డౌటే నాకు తెలిసి, మమ్మీని తీసుకొని వెళ్తాము. సో ఇదన్నమాట వీడియో. ఇంకా చెప్పు శ్యామ్, ఇంకా రోడ్ని చూపించాలా? ఏం చూపించాలా?
ముందు కూడా చూపి.
ముందేంటి ఎప్పుడు చూసేదే కదా ముందు. చూడండి ముందు ఈ కార్ ఇక్కడ నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చిందండి. అండ్ ఇక్కడ మనకి ఫోన్స్ పెట్టుకోవడానికి ఇచ్చారు. నేను యాక్చువల్గా కార్ది స్పెషల్గా ఒక వీడియో చేసి చూపిస్తానండి. అంటే ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి, ఏది బాగుంది అంటే. ఇక్కడ మనం కూల్ బాటిల్ వాటర్ బాటిల్ తీసుకుంటాం కదా నార్మల్గా ట్వంటీ రూపీస్ బాటిల్ అలా.
అరే వాటర్ బాటిల్ మర్చిపోయినా.
అయితే అట్లాంటిది కూల్ వాటర్ బాటిల్ తీసుకుంటే ఏంటంటే ఇందులో మనకి కూలింగ్ది కూడా ఒక ఆప్షన్ ఇచ్చాడనమాట. అందులో పెట్టుకుంటే మినిమం త్రీ Hours కూల్గానే ఉంటాయంట.
Three hours.
సో ఒకసారి ట్రై చేద్దాం ఉంటాయో లేదో. ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకుంటాము.
సో ఇది వీడియో ఆన్ చేస్తే మాట్లాడాలి మాట్లాడాలి అని అనిపిస్తుందండి, బట్ ఏం మాట్లాడాలో అర్థం కాదు. సో ఇదన్నమాట, వీడియో కంటిన్యూ చేస్తాను. ఇంకా అంతే అండి. బాయ్ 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 చెప్పు శ్యామ, బాయ్. మళ్ళీ ఈ వీడియో కంటిన్యూ చేస్తాను.
Thank you.
అండ్ లాస్ట్ వీడియోకి చాలామంది కంగ్రాట్స్ చెప్పారండి. Thank you, thank you so much అండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా మా పైన ఇలాగే ఉండాలి అని అనుకుంటున్నాను. ఇంకా నెగిటివ్గా ఆలోచించే వాళ్ళ గురించి నేను అసలు పట్టించుకోదలుచుకోలేదు. సో నా కోసం నా వైటీ ఫ్యామిలీ ఉంది, నా యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది, అది నాకు చాలు. సో వాళ్ళ వాళ్ళలో ఒక ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ నా మంచి కోరుకునే వాళ్ళు ఉన్నారు. ఒక ట్వంటీ పర్సెంట్ ఇంకా అది కామనే. మనం ఒక సోషల్ మీడియాలోకి వచ్చామంటే పాజిటివ్ని ఎలా తీసుకుంటామో నెగిటివ్ని కూడా అలాగే తీసుకోవాలండి. సో ఇదన్నమాట, మీ ఆశీస్సులు నాకు ఉండాలి ఎప్పుడు ఇలాగే. సో thank you. మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను, చూడండి.
సో ఇదండి Bhiknoor Railway stationకి రీచ్ అయిపోయాము. ఇంకా స్టేషన్లో మా మమ్మీ వాళ్ళ మేనత్త వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఫస్ట్ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మా పిన్ని పిన్నిలా ఉంటారనమాట. నలుగురు పిన్నులు, ఒక పెద్దమ్మ ఉంటారు. సో అందరి ఇళ్ళలోకి వెళ్ళి వచ్చి వచ్చాము. ఇక్కడ వచ్చేసి ఇది మా ఉమ్మ పిన్ని వాళ్ళ ఇల్లు అండి. మా మమ్మీ వాళ్ళ చెల్లెలు తెలుసు కదా. సో ఇక్కడ ఇది వాళ్ళ ఇల్లు అనమాట. సో తను రెంట్కి ఇచ్చింది ఇల్లు, ఒక రూమ్ యూజ్ చేసుకొని ఇంకా బోనం తీసారనమాట. నెక్స్ట్ మా చంద్రకళ పిన్ని వాళ్ళ ఇంటికి, అలాగే స్వప్న పిన్ని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామండి. మా విజయ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాం కానీ పెద్దమ్మ వాళ్ళు ఇంకా రాలేదు. సో ఇది వచ్చేసి మా కృష్ణవేణి పిన్ని వాళ్ళ ఇల్లు అండి. వాళ్ళది పెద్ద పనసి చెట్టు ఉంటే ఇక్కడ పనసకాయలు బాగున్నాయని చెప్పేసి వీడియో తీసాను. ఎంత పెద్దగా ఉన్నాయంటే లిటరల్లీ చాలా, అంటే స్మెల్ అయితే మంచిగా వస్తుందండి. అసలు తీయగా అంటే అసలు ఒక రకమైన స్మెల్ వచ్చింది, బట్ ఎందుకో నాకు నచ్చలేదు ఆ స్మెల్. సో ఇంకా మా అక్క అనమాట, మా భాగ్యక్క, మా మా డాడీ సైడ్ వాళ్ళు, మా డాడీ సైడ్ వాళ్ళలో మాకు పెద్ద అక్క అనమాట. మా డాడీ మా పెద్దనాన్న ఇద్దరే అని చెప్పాను కదా. మా పెద్దనాన్న ఎక్స్పైర్ అయ్యారండి, two and half three years అవుతుంది అనుకుంటా, త్రీ ఇయర్స్ అయిపోతుంది. సో మా పెద్దమ్మ కూడా వచ్చింది. మా అక్క, మా అన్నయ్య, ఇంకొక అక్క ఉండేదండి. ఆ అక్క టూ థౌజండ్ టెన్ జూన్ ఎయిటీన్కి చనిపోయిందనమాట. సో ఇంకా అదనమాట మా అక్క మా పెద్దనాన్న వాళ్ళ ఫ్యామిలీ. సో మా అన్నయ్య వదినని చూపించాను, ఇప్పుడు మా అక్కని చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా టెంపుల్కి వచ్చామండి. నేను, మా అక్క, మా అక్క వాళ్ళ కూతురు ప్రియాంక, మేము పింకీ అని పిలుస్తాము, అది ముగ్గురం కలిసి వచ్చామన్నమాట టెంపుల్కి అమ్మవారికి కొడుబియ్యం పోయడానికి. చూసారు కదా ఇక్కడ చాలా పెద్ద లైన్ ఉందండి, క్యూలో <laughs> నించొని పోస్తున్నారు. కాకపోతే చాలా వేడవుతుంది. సో ఇంకా లోపల ఎవరు లేరు కదా అక్క, మనం లోపలికి వెళ్ళి అమ్మవారికి మొక్కేసి వద్దామని అని చెప్పేసి అంటే ఇంకా తీసుకెళ్ళింది లోపలికి. లోపల అమ్మవారిని కూడా మెల్లిగా వీడియో తీసాను అనమాట. చూసారు కదా ఇక్కడ అమ్మవారిని మంచిగా డెకరేట్ చేశారు, మంచిగా స్పెషల్గా అంటే నిమ్మకాయల దండలు అవన్నీ వేసి ఇక్కడ లైటింగ్స్తో చాలా బాగా అనిపించిందండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మా అక్క మంచిగా మొక్కు ఉంటుందన్నమాట. అంటే ఇంకా నాకు అలా అయింది కదా, ఒక పాప ఒక పాప మిస్క్యారేజ్ అయింది అండ్ నెక్స్ట్ ఒక పాప పుట్టి ఇలా చనిపోయిందని చెప్పేసి చెప్పి నా గురించి మొక్కుతుందన్నమాట. నీకు వచ్చేసరికి మంచి జరగాలి అని చెప్పేసి ఇంకా అమ్మవారి పాదాల దగ్గర బొట్టు ఉంటుంది కదా, బొట్టు కూడా తీసి పెడుతుందన్నమాట. సో ఇక్కడ అంటే నా మంచి కోరుకునే వాళ్ళు ఉన్నారండి, కొంతమంది నా చెడు కోరుకునే వాళ్ళు ఉన్నారు. మా అక్క, మా మమ్మీ ఇట్లా అందరూ. ఇంకా మా మా అక్క ఉంటుంది కదా, మా సుజ్జు, సో అది అంటే ఇంకా చాలామంది నా మంచి కోరుకునే వాళ్ళు ఉన్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి ఒక్కోసారి. నాకు బాధలో ఉన్నా సరే వీళ్ళందరినీ చూస్తే కొంచెం ధైర్యం వస్తుందన్నమాట. అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఈరోజు ట్వంటీ నైన్త్ అండి. కరెక్ట్గా ఈ రోజుకి నా పాప చనిపోయి సెవెన్ మంత్స్ కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. నైట్ నేను ట్వెల్వ్ వరకు చదువుకున్నానండి. టైం చూస్తుంటే ట్వెల్వ్ టెన్ అయింది, ట్వంటీ నైన్త్ అని పడింది. ఆ ట్వంటీ నైన్త్ చూడగానే ఎందుకో మైండ్లో ఒక ఏమంటారు ఒక టెన్ ఒక టెన్షన్ ఆటోమేటిక్గా నాకు తెలియకుండానే భయం స్టార్ట్ అయిపోతుంది. సో ఇంకా నైట్ అస్సలు నిద్ర పట్టలేదండి. సో చాలా ఏడ్చాను, ఇంకా అస్సలు మనసును పట్టలేదు. మళ్ళీ మార్నింగ్ ఫైవ్కి లేచాను, ఇంకా మళ్ళీ లేచి చదవడం స్టార్ట్ చేశాను. సో ఇది వచ్చేసి మా పింక్ అనమాట, బియ్యం పోస్తుంది. ఇంకా నన్ను చూపెట్టకు నన్ను చూపెట్టకని చాటు చాటున దాక్కుంది, కానీ నేను వీడియో తీస్తాను కదా, తీసాను అనమాట. సో ఇంకా బియ్యం పోసి ఇంటికి వచ్చేసి ఇంకా మా వదిన, నేను, మా పింకి ముగ్గురం కలిసి అప్పాలు చేసామన్నమాట. గోధుమ అప్పాలు, బెల్లం అప్పాలు అంటారు కదా బోనంలోకి, అండ్ సిరా కూడా చేసాము ముగ్గురం కలిసి. ఇక్కడ యాక్చువల్గా వచ్చేసి నేను బోనం చేస్తున్నానండి. అంటే నేను నాకు ఫస్ట్ వెళ్ళి చేయడం అంటే ఇష్టం ఉండదండి. అంటే కొంతమంది అంటారు కదా, నీకు పిల్లలు లేరు అన్నింటికి ముందు ముందుకు ఎందుకు ఊరుకొస్తావని కొందరు అంటారండి. అంటే ఇవి నాకు జరిగాయి కొన్ని సిచ్యువేషన్స్, అందుకే చెప్తున్నాను. సో పిల్లలు పుట్టి చనిపోతే నేనేం చేస్తానండి, నాకు మొత్తం పిల్లలు లేకుండా అయితే లేరు కదా, చనిపోతే నేనేం చేస్తాను? అండ్ నేను కూడా ఎవరికి ముందుకు రానండి, అది నాకు తెలుసు. ఏ నేను నా లిమిట్స్లోనే ఉంటాను. వాళ్ళు చేయమని అడిగితేనే నేను చేస్తాను. నేను అప్పటికైనా మా అక్కని అడిగాను, అక్క నేను చేయనక్క మీరు చేయండి, కావాలంటే ఇంకేదైనా చేస్తాను నేను అంటే, ఎందుకు అట్లా అంటున్నావు అంటే, వద్దక్క నాకు ఇట్లా పిల్లలు లేరు మళ్ళీ వద్దు అని అంటే, పిచ్చిదానివా నువ్వేమన్నా, ఎవరు అట్లా అన్నారా, అసలు ఎవరు అన్నారు అట్లా, వాళ్ళు మనుషులేనా అని చెప్పేసి మా అక్క తిట్టేసి, వద్దు నువ్వే చెయ్యు, నీ మనసు చాలా మంచిది, శ్యామ్ కూడా చాలా మంచోడు, మనసు మంచిది ఉండాలా, పిల్లలు ఉంటే లేరు అని కాదు, నీకు పిల్లలు లేక కాదు, జస్ట్ అలా అయిపోతుంది అంతే, అది దేవుడు ఎందుకు అలా చేస్తున్నాడో తెలియదు కానీ నీకంతా మంచి జరుగుతుంది, ఏం కాదు చెయ్యు అని అంటే ఇంకా చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా వదిన పూలదండ గుచ్చుతుంది, ఇంకా నేను బోనం రెడీ చేస్తున్నాను.
మా పింక్ వచ్చేసి కూరాడు పూదిస్తుంది అనమాట. సో దాన్ని వీడియో తీయకమని చెప్పేసి చెప్తే ఇంకా సర్లే అని చెప్పేసి ఎక్కువ ఇబ్బంది పెట్టడం ఎందుకని ఇంకా తీయలేదు. వీడియో వచ్చేసి మా హస్బెండ్ షూట్ చేశారు ఇక్కడ. సో ఇలా అన్నమాట మంచిగా బోనంకి సున్నం అవంతా రాసి మంచిగా పసుపు కుంకుమ పెట్టేసి మంచిగా వేప కొమ్మలతో అల్లుతారు కదా, మంచిగా చుట్టేసి పూలదండ అంతా చుట్టేసి ఇంకా ప్రిపేర్ చేసాము. ఇక్కడ జా మేము చాలా కన్ అక్కడ మా నా పక్కన కూర్చుంది మా పెద్దమ్మ అనమాట, మా అక్క వాళ్ళ అమ్మ, మా అన్నయ్య, వదిన అందరూ ఉన్నారండి ఈ వీడియోలో, అందరినీ చూపిస్తాను. అండ్ మా అక్కకి ఒక పాప ఒక బాబు అని చెప్పాను కదా, పింకీ సన్నీ. <laughs> పాప బాబు అంటే నవ్వు వస్తుందండి పిల్లలు. సో ఎందుకంటే మాతోనే పెరిగారండి వాళ్ళు, అంటే చిన్నప్పటి నుండి మేము బిక్నూరులోనే ఉన్నాం కదా అప్పుడు. సో అందరు వాళ్ళు కూడా ఎప్పుడు మాతోనే ఉంటుండే, స్కూల్కి కూడా మాతోనే వస్తుండే అనమాట. సో మా పింకీని చూస్తే నాకు అనిపిస్తుందండి ఇప్పుడు ఎంత బాధ్యత వచ్చింది దానికి. అసలు చిన్నప్పుడు అంటే నాకంటే చాలా చిన్నది. సో ఇప్పుడు పెళ్ళైపోయింది, ఒక దానికి ఒక పాప ఒక బాబు, వాళ్ళ అత్తమ్మని చూసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, బోనం ఎత్తుకోవడం, అసలు అన్ని బాధ్యతలు అండి. నిజంగా ఒక్క కోడలు ఉంటే ఖచ్చితంగా చేయాల్సిందే, తప్పదు. సో అదనమాట దాని దాని ఫ్యామిలీ. సో ఇక్కడ మా డిస్కషన్ ఏంటంటే మా పెద్దమ్మ ఏదో చెప్తుంది, నువ్వు తప్పు చెప్తున్నావు అట్లా కాదు ఇట్లా అని చెప్పేసి నేను మా పింకీ ఏదో చెప్తున్నాం అక్కడ, నాకు గుర్తులేదు. సో ఫైనల్లీ మా బోనం అయితే రెడీ అయిపోయిందండి. ఇలా మంచిగా సింపుల్గా రెడీ చేసాం. ఫస్ట్ టైం అండి నేను ఒక్కదాన్నే చేశాను, అంటే పూలదండలు వేపాకులు కాకుండా మిగిలిన అంతా చేశాను అనమాట. అందులో వత్తి వచ్చేసి మా పెద్దమ్మ చేసి ఇచ్చింది. అందులో ఆయిల్ గిట్ట పోసి ఇంకా బోనం రెడీ అయిపోయిన తర్వాత అందులోకి అప్పాలు సిరా కూడా చేసిన తర్వాత ఇంకా మా పెద్దక్కకి బియ్యం పోస్తున్నారు అనమాట. అమ్మ వాళ్ళు పోయాలి కదా బియ్యం, సో అమ్మ వాళ్ళు పోస్తున్నారు. అంటే మా పెద్దమ్మ పోయేది కదా, మా పెద్దనాన్న లేరు కదా, సో మా అన్నయ్య మా వదిన అక్కడ టవల్ వేసుకుంది మా అన్నయ్య అండి, మా వదిన ఇద్దరు కలిసి బియ్యం పోస్తున్నారు. ఇక్కడ పక్కన కూర్చున్నాడు పింక్ కలర్ షర్ట్ వాడు అభినయ్. ఇందాక టబ్ చైర్లో బ్లాక్ కలర్ షర్ట్ ఉన్నాడు కదా వాడు వచ్చేసి సాయి మనీష్ అనమాట, మా అల్లుళ్ళు ఇద్దరు. సో ఇది వచ్చేసి మా పింకీ వాళ్ళ కూతురు బుడ్డిది ఆద్య, మంచిగా రెడీ అయిందని చెప్పేసి వీడియో తీస్తున్నా, నువ్వు మంచిగా నిల్చో అని చెప్పేసి అంటే మంచిగా నిల్చుంది. బట్ ఆ టూ మినిట్స్ కూడా ఉంచుకోలేదండి, డ్రెస్ నాకు కుచ్చుకుంటుంది కుచ్చుకుంటుంది అని తీసేయమని ఏడ్చింది. ఇంకా తీసేసాము. అంటే పాపం అప్పటికే లెవెన్ అయిపోతుంది, పిల్లలందరికీ నిద్ర నిద్రలు వస్తున్నాయి. కాకపోతే ఇంకా అక్కడ ఫుల్ డీజే పెట్టుకొని డ్యాన్స్ చేస్తూ మంచిగా ఎగురుతున్నారనమాట. సో యాక్చు నాకేమో వెళ్ళాలి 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 అని ఉంది, ఎందుకంటే నాకు టైం లేదు, జూన్ సెకండ్కి ఎగ్జామ్ ఉంది, టైం లేదు నాకు ఎగ్జామ్, నేను చదువుకోవాలి, సో వెళ్ళాలి అన్న టెన్షన్లోనే ఉన్నాను. ఎందుకంటే లెవెన్ అయిపోతుంది, అంటే మళ్ళీ సాటర్డే మార్నింగ్ లేచి చదువుకోవాలంటే నేను త్వరగా పడుకోవాలి కదా అన్న టెన్షన్లో నేను ఉన్నాను. సో అప్పటికైనా మేము ఇంటికి వచ్చేసరికి నైట్ వన్ అయిందండి. సో కారు ఉంది కాబట్టి మాకు ఏర్పడలేదు, నేను కారులోనే పడుకున్నాను ఆల్రెడీ. మా హస్బెండ్ ఇంటికి వచ్చినాక లేపాడు, ఇల్లు వచ్చింది లే అని చెప్పేసి. సో అంత అలసిపోయాను అనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ సాటర్డే వచ్చిన తర్వాత మార్నింగ్ నుండి చదవడం స్టార్ట్ చేశానండి.
అంటే ఫైవ్ కల్లా లేచాను. లేచి ఇల్లు అంతా క్లీన్ చేసుకొని స్నానం చేసి దీపం పెట్టేసుకొని ఇంకా చదవడం స్టార్ట్ చేశాను. ఇంకా వంట కూడా లే నిన్న వంట కూడా వచ్చేసి ట్వెల్వ్ కల్లా చేశానండి. ట్వెల్వ్కి స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఎవరు లేరు కదా చేయనీకి, మనమే చేసుకోవాలి. ఎగ్జామ్ ఉన్నా ఏది ఉన్నా ఎంత ఉన్నా అలసిపోయినా మనకు స్టిచ్చెస్ అంటే సర్జరీ అయింది కదా, స్టిచ్చెస్ పెయిన్ వచ్చినా ఏం వచ్చినా సరే అండి నా పని నేనే చేసుకోవాలి, తప్పదు. చేసేవాళ్ళు ఎవరు లేరు. మా మమ్మీ ఇక్కడ ఉండుంటే మమ్మీ నాకు ఎగ్జామ్ ఉంది వంట చేసి పంపు అంటే పంపించేది. బట్ మా మమ్మీ వాళ్ళు బిక్నూరులో ఉంటున్నారు కదా, ఇప్పుడు నేను అడగలేను పంపమని చెప్పేసి. సో ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నానండి. ఇంకా ట్వెల్వ్కి అట్లా మా హస్బెండ్ కూరగాయలు కట్ చేసి ఇస్తే వచ్చి వంట చేస్తున్నాను. సో ఇదన్నమాట మాది. ఇంకేం చేస్తాను చెప్పండి, ఎవరు హెల్ప్ లేనప్పుడు చేసుకోవాలి కదా, తప్పదు. అండ్ ఎగ్జామ్లో నాకు ఆల్రెడీ ఈ ఫైవ్ డేస్లో చదివితే వస్తాయా అని అని అనుకోకండి. అంటే ఆల్రెడీ నేను రాశాను టెట్ సెవెంటీ ఫైవ్కి క్వాలిఫైయింగ్ మార్క్స్ కదా, నాకు ఆల్రెడీ వన్ నాట్ వన్ వచ్చాయి. బట్ ఇప్పుడు కొంచెమన్నా పెరుగుతాయేమో అని కొంచెం ఆశ. ఏం పెరగవు నాకు తెలుసు, వన్ నాట్ వన్ కంటే ఇప్పుడు ఎక్కువ రీచ్ అవ్వడం ఫైవ్ డేస్లో చదివి అంటే చాలా కష్టం అండి. బట్ మనం ట్రై చేయాలి కదా. సో స్టార్ట్ చేశాను అనమాట చదవడం. నాకు యాక్చువల్గా చదవాలని ఇంట్రెస్ట్ ఉండదండి, బట్ చదువుతా అని ఫిక్స్ అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా లేవకుండా చదువుతాను. లేస్తే నాకు మళ్ళీ ఇంట్రెస్ట్ ఉండదు. సో అందుకోసమే లేవట్లేదు. పాపం మళ్ళీ మా హస్బెండ్కి ఆకలేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా వంట చేసి మళ్ళీ కూర్చొని మళ్ళీ చదువుతున్నాను అనమాట. చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుందండి. అంటే చెప్తున్నాను కదా, ఒకరు చేసేవాళ్ళు ఉంటే అట్లీస్ట్ వంట చేసుకునే టైం కొంచెం సేవ్ అయిపోయినా కూడా చదువుకోవచ్చు. అంటే చేయడం పెద్ద ప్రాబ్లం కాదండి, చేయవచ్చు. కాకపోతే ఏంటంటే వంట చేసి మళ్ళీ తినేసరికి half an hour one hour time waste అవుతుంది, తర్వాత ఇంట్రెస్ట్ పోతుంది. నాకు నిజంగా చెప్తున్నాను, ఒకసారి చదువు చదువుకోవడం నుండి మధ్యలో లేచానంటే మాత్రం నాకు ఇంట్రెస్ట్ అనేది పోతుంది. అందరికీ ఇలాగే ఉంటుందేమో నాకు తెలీదు, నా గురించి అందరి గురించి నేను చెప్పలేను కదండి, నా గురించి నేను చెప్తున్నాను అంతే. సో ఇంకా డిస్టర్బ్ అయినా ఏమైనా మన పని మనం చేసుకోవాలి కదా. మళ్ళీ దాంట్లో బట్టలు వేయడం, తీయడం, మడత పెట్టడం, ఇంట్లో పనులు చేసుకోవడం, దీపం పెట్టడం, అబ్బా చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుందండి. పెళ్ళికి ముందు అయితే అన్నీ మమ్మీ చేసి పెట్టేది, రెడీగా లేసి నా పని నేను చేసుకునేదాన్ని, చదువుకునేదాన్ని. మా మమ్మీ అన్నం అయింది తిందు, ఇప్పుడన్నా తింటావా లేదా అంటే డైరెక్ట్ వచ్చి తినేసి మళ్ళీ చదువుకునేదాన్ని. బట్ ఇప్పుడు అలా కాదు, ఇంకా నాకు మా హస్బెండ్ ఉన్నాడు కాబట్టి తన బాధ్యత కూడా నాదే కాబట్టి ఇంకా తప్పదు బట్టలు ఆరే.
Welcome back to my channel. So ఈరోజు ఇది యాక్చువల్గా కంటిన్యూ వ్లాగ్ అండి. అంటే నేను ఫ్రైడే రోజు స్టేషన్కి వెళ్ళాను. స్టేషన్ అంటే Bhiknoor Railway stationకి వెళ్ళాను. అక్కడ మా అక్క వాళ్ళది పండగ ఉండే, సో వెళ్ళాను అనమాట. ఈరోజు దావత్. సో ఈరోజు స్టార్ట్ అయిపోతున్నాము. టైం వచ్చేసి ఎయిట్ అవుతుందండి, ఎయిట్ ఎయిట్ నైన్ అవుతుంది. సో మా వదిన వాళ్ళు కూడా వస్తారు మాతో పాటే. సో వాళ్ళని పిక్ చేసుకొని ఇంకా వెళ్తాము. సో ఇదనమాట. హాయ్ చెప్పాను.
నేను ఇంత చెమట అనుకోకండి, వేడవుతుంది, ఆగమాగం రెడీ అయ్యాము. యాక్చువల్గా లేట్ లేసాను, అందుకోసమే ఇట్లా అనమాట. ఇది వీడియో కంటిన్యూ చేస్తాను.
సో చూసారు కదా, ఇది వచ్చేసి ఇంకా సండే రోజు అండి. యాక్చువల్గా మా అక్క నన్ను త్వరగా రమ్మని చెప్పింది, ఎందుకంటే వంటలు చేయడానికి ఎవరు లేరు, నువ్వు రా అంటే. ఎంతైనా ఏ వంట అయినా ఎక్కడ ఏ ఫంక్షన్ అయినా వంటల్లో మన చేయి పడాల్సిందనమాట. సో ఇలా మా అక్క వాళ్ళది ఇది బ్యాక్ యార్డ్ అనమాట. మంచిగా ఉంటుంది ప్లేస్, స్పేషియస్గా, మంచిగా చెట్లు ఉన్నాయి కదా, మంచిగా నీడ, చాలా నీడగా ఉంది. మంచిగా కూర్చొని అందరం ఇలా అన్నీ కట్ చేసిస్తుంటే మా పింక్ ఇక్కడ బ్లాక్ శారీ కట్టుకుంది మా పింకి వాళ్ళ అత్తమ్మ అండి. అక్కడ మా పింక్ మా పెద్దమ్మ, మా వదిన, ఇంకా అందరు హెల్ప్ చేస్తుంటే ఇక్కడ చూడండి మా అభి అక్కడ హాయ్ చెప్తున్నాడు, మా మనీష్ మా అల్లుడు, మా పెద్దల్లుడు, మా అభి వచ్చేసి మా చిన్నల్లుడు అనమాట. సో ఇక్కడ నేను వంటలక్కన అయిపోయాను, అందరు నాకు వంటలక్క అని పేరు పెట్టేశారు ఆల్రెడీ. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా వంటలు మనమే కదా చేసేది. ఎందుకో అండి నాకు చేయడం అంటే అదొక ప్యాషన్, కుకింగ్ అనేది నాకు చాలా పెద్ద ప్యాషన్ అండి. అంటే అందరికీ వండి పెట్టాలి, అందరికీ నచ్చినట్టు వండి పెట్టాలి అనేది నాకు చాలా ఇష్టం. సో సో అందుకోసం ఎక్కడికి వెళ్ళినా నేనే చేస్తానన్నమాట. అంటే అదేదో పెత్తనం తీసుకోవడం కాదండి, వాళ్ళు చేయమంటే చేస్తాను, వాళ్ళు లేదు మేము చేస్తామంటే వాళ్ళ వాళ్ళ ఓకే అని నేను సైడ్కుంటాను. సో ఇదన్నమాట మంచిగా. ఇది వచ్చేసి మటన్ కర్రీ అండి. ఫస్ట్ మటన్ కర్రీతో స్టార్ట్ చేసాం, ఎందుకంటే అది లేట్ అవుతుంది కదా అని చెప్పేసి స్టార్ట్ చేసాం. బట్ మా సన్నీ, మా అక్క వాళ్ళ కొడుకు, మా కొడుకు వాడు మంచి చిన్న మేక పిల్లని తీసుకొచ్చాడు అనమాట. తొందరగా ఉడికిపోయింది, ఒక half an hour to forty మినిట్స్లో మటన్ కర్రీ అయి అయిపోయిందనమాట. సో చూసారు కదా, కర్రీ మొత్తం అయిపోయింది. ఇంకా అంతా షూట్ చేయలేదండి, ఎందుకంటే వెజ్ తినే వాళ్ళు కూడా చూస్తారు కదా, ఊరికే వాళ్ళకి చూపిస్తే ఇరిటేషన్ వస్తుందని చూపెట్టలేదు. ఇది వచ్చేసి చికెన్ కర్రీ అండి. ఇంకా మా సన్నీగాడు పక్క నుండి ఇందులో వాటర్ కూడా కలపనివ్వలేదు, వద్దు వాటర్ వద్దు, ఇలాగే ఉండని ఇలాగే ఉండని అంటే మా పింకీ చూసావా నన్ను తీయకు నన్ను తీయకు అని అంటున్నా కూడా నేను వీడియో తీస్తున్నాను. సో మా సన్నీగాడు చూసాడా, వాడు వచ్చి వాటర్ ఎందుకు పోస్తున్నారు ఇక్కడ, వాటర్ పోయకండి అంటే మా హస్బెండ్ వచ్చి బిందెడు వాటర్ పోస్తా అని చెప్పేసి ఇక్కడ ఫుల్ కామెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా వాటర్ ఏమీ వేయలేదండి, అంతే ఉంచాము, ఎందుకంటే తక్కువ మెంబర్స్ మేము ఉన్నాం కదా, ఎందుకులే అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా వదిన, మా పింకి వాళ్ళ అత్తమ్మ వచ్చేసి ఇంకా రైస్ వేస్తున్నారు. నేను ఎసరు వేసేసాను, ఇంకా రైస్ అయిపోయింది. నెక్స్ట్ ఇది chicken curry, next mutton curry, next ఇది వచ్చేసి మటన్ కర్రీ అండి. సో ఇవన్నమాట స్పెషల్స్ సండే రోజు మా దావత్లు మా స్పెషల్స్ అండి. అందరం తిని ఫుల్ ఎంజాయ్ చేసాం మంచిగా. నైట్ కూడా తినేసి స్టార్ట్ అయిపోయాము. అంటే నైట్ తొందరగానే వచ్చానండి, ఎందుకంటే నాకు మళ్ళీ చదువుకోవడం ఉంది కదా అని చెప్పేసి. ఇంకా అక్క వెళ్తాను అక్క, నువ్వు రమ్మన్నందుకు వచ్చాను కదా, ఇంకా వెళ్ళిపో. ఆ రోజు కూడా ఉండమని పాపం చాలా ఏడ్చిందండి, ప్రొద్దున్నే వెళ్ళు ప్రొద్దున్నే వెళ్ళు అని చెప్పేసి. అంటే లేదక్క నాకు మళ్ళీ ఇబ్బంది. ఇక్కడ ఈ ఇక హాయ్ చెప్తున్నాడు కదా, తను వచ్చేసి మా పింకీ వాళ్ళ హస్బెండ్ అండి, సుధా. సుధా సుధా అని పిలుస్తాం మేము. సుధాకర, సుధా, నాకు నిజంగా పేరు కూడా తెలియదు, అంటే మాకు సుధా సుధా అని అలవాటు అనమాట, అలాగే పిలుస్తాము. సో ఇక మా సన్నిగాడు చూడండి పందిలా కూర్చొని తింటున్నాడు. ఎందుకే నన్ను తీస్తున్నావు అని చెప్పేసి అన్నాడు. అంటే అందరికీ కట్ చేసి ఇస్తున్నారులే పాపం వాడు. సో ఇదంతా మా అక్క వాళ్ళ ప్లేస్ అనమాట. వెనుక మంచిగా చెట్ల మధ్యలో మంచిగా కూర్చొని తింటున్నాము. సో ఇదన్నమాట వీడియో. ఇంకా ఆ రోజు నైట్ సండే ఇప్పుడు సెవెన్ థర్టీ అలా అవుతుంది. మా కార్కి పూజ చేయించాం కదా, అవి బొట్లు ఎక్కువ రోజులు ఉంటే మార్క్స్ అలాగే ఉండిపోతాయని మా అన్నయ్య అన్నాడు. సో వచ్చి పాపం చూశారు కదా, మా అన్నయ్య మొత్తం కారు కడుగుతున్నాడు. మా హస్బెండ్ మా అన్నయ్య ఇద్దరు కలిసి కారు కొంచెం షాంపూ వేసి మంచిగా క్లీన్ చేశారనమాట. హుండాయ్ ఆరా మా కార్. సో ఇదన్నమాట మా కార్. యాక్చువల్గా ఈరోజు ట్వంటీ నైన్త్ అండి. మా కార్కి పేపర్స్ కూడా వచ్చాయని కాల్ చేశారు. చెప్పాను కదా ట్వంటీ నైన్త్ అంటే నాకు భయం వేస్తుందని. సో ఈ రోజుకి నా పాప చనిపోయి సెవెంత్ మంత్ కంప్లీట్ అయిపోయిందండి. ఎయిత్ మంత్ పడుతుండే ఇప్పుడు నా పాప ఉండి ఉంటే అనిపిస్తుంది. మీరు అనుకోవచ్చండి ఎన్నిసార్లు చెప్పడం అవసరమా అని, బట్ పిల్లలు ఉన్న వాళ్ళకి తెలియదండి. ఉండి చనిపోతున్న వాళ్ళకి ఆ బాధ ఏంటనేది ఎవ్వరం ఎక్స్ప్లెయిన్ చెయ్యలేమండి. అది ఎవ్వరూ భర్తీ చేయలేరు కూడా. చెప్పే వాళ్ళు చెప్తారు, ఇంకొకళ్ళు వస్తారు కదా ఎందుకు అంత బాధ అవసరమా ఎందుకు అంత అని చెప్పేసి కొంతమంది నెగటివ్గా మాట్లాడతారండి. వాళ్ళకి పిల్లలు ఉన్నారు కాబట్టి ఏర్పడట్లేదండి. నాకు నా పాప చనిపోయింది కాబట్టి ఆబ్వియస్లీ గుర్తొస్తుందండి, ఖచ్చితంగా గుర్తొస్తుంది. మా పెద్దమ్మకి మా అక్క చనిపోయి ఇప్పటికి twelve years fourteen years complete అయిపోతుంది. మా పెద్దమ్మ ఇప్పటికీ ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది? ఆల్రెడీ ఇంక ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, మా అక్క ఉంది మా అన్నయ్య ఉన్నాడు, కానీ ఎందుకు ఏడుస్తుంది? ఎవరి ప్రయారిటీ వాళ్ళదండి. అంటే ఉంటుంది కదా, తను తన పో నా కూతురు ఉంటే ఇప్పుడు ఇట్లా ఉండేదని ఏడుస్తుంది. ఇప్పుడు నాకు అంతే కదండి, నా పాప ఉంటే ఇప్పుడు ఎయిట్ మంత్స్ పడేవి ఈ రోజుకి. సో నైట్ కూడా మా హస్బెండ్ నేను ఫుల్ ఏడ్చామండి. మమ్మల్ని ఓదార్చే వాళ్ళు లేరు. నేను మా మమ్మీకి మా డాడీకి చెప్పుకోలేనండి, ఎందుకంటే.